ఈరోజు వీడియోలో లీప్ యాప్లో TIS Data, TIS డేటాకు సంబంధించి కన్సర్న్ ఎంప్లాయ్ యొక్క డీటెయిల్స్ అన్నింటినీ కూడా చెక్ చేసుకొని టిస్ యొక్క ప్రివ్యూని మనం ఎలా సబ్మిట్ చేయాలనే విషయం గురించి చూద్దాం. అట్లాగే ఈ టిస్కు సంబంధించి మనకు ఉన్నటువంటి 6 ఫామ్స్ని కూడా మొబైల్లోనే మనం మొబైల్ బ్రౌజర్లోనే ఓపెన్ చేసి సబ్మిట్ చేయొచ్చు. అది మొబైల్ బ్రౌజర్లో ఎలా ఓపెన్ చేసి సబ్మిట్ చేయాలనే విషయం గురించి కూడా మనం ఈరోజు వీడియోలో చూద్దాం. ముందుగా లీప్ యాప్ను ఓపెన్ చేసి లీప్ యాప్ యొక్క లేటెస్ట్ వెర్షన్ని డౌన్లోడ్ చేసుకుని లీప్ యాప్ ఓపెన్ చేసి యూజర్ నేమ్ దగ్గర కన్సర్న్ ఎంప్లాయీ యొక్క treasury ID, next password, Leap యాప్లో యూజర్ నేమ్కి మనం పెట్టుకున్నటువంటి పాస్వర్డ్ ఎంటర్ చేసి లాగిన్ అనే ఆప్షన్ ద్వారా ముందుగా లీప్ యాప్లోకి లాగిన్ అవ్వాలి. లాగిన్ అయిన తర్వాత మనకు వచ్చేసరికి ఇక్కడ గవర్నెన్స్ అని చెప్పేసి ఉన్న ఈ గవర్నెన్స్ టైల్ మీద ప్రెస్ చేయంగానే దీనిలో ఫస్ట్ టైల్ సిఎస్సి అని చెప్పేసి ఉంది. ఈ సిఎస్సి దీని మీద ప్రెస్ చేస్తే ఇందులో ఫస్ట్ విండో వచ్చేసరికి టీచర్ ఇన్ఫర్మేషన్ సిస్టమ్ అని చెప్పేసి ఉంది. దీనిలోనే కన్సర్న్ టీచర్కి సంబంధించినటువంటి డీటెయిల్స్ అన్నీ ఉంటాయి. టీఐఎస్ ఇన్ఫర్మేషన్ సిస్టమ్ మీద ప్రెస్ చేయంగానే ఇందులో మన టిస్కు సంబంధించి మన డేటాకు సంబంధించినటువంటి 6 విండోలకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ మొత్తం కూడా మనకి టీఐఎస్ ప్రివ్యూలో ఉంటుందన్నమాట. ఈ టీఐఎస్ ప్రివ్యూ దీని మీద ప్రెస్ చేసి మన డేటాను మనం ఒకసారి చెక్ చేసుకోవాలి. అయితే ఇక్కడ లీప్ యాప్లో మన డేటాని సబ్మిట్ చేయడానికి ముందే మనము సిఎస్సి సైట్లో మన ట్రెజరీ ఐడితో లాగిన్ అయ్యి బేసిక్ డీటెయిల్స్ నుంచి ఫైనల్గా ఉన్నటువంటి ప్రొఫెషనల్ డీటెయిల్స్ వరకు కూడా అన్నింటినీ ఒకటికి రెండు సార్లు అన్నీ చెక్ చేసుకొని అన్ని డీటెయిల్స్ కరెక్ట్గా ఉన్నాయి అని కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత మాత్రమే అక్కడ ఓటీపీ ద్వారా కన్ఫర్మ్ చేసి ఆ తర్వాత మనం లీప్ యాప్లో ఈ డీటెయిల్స్ అన్నింటినీ మనం ఫైనల్గా కన్ఫర్మ్ చేయాల్సి ఉంటుంది. అయితే ఇంకా లీప్ యాప్లో మన టిస్కు సంబంధించి డేటాను కన్ఫర్మ్ చేయమని చెప్పేసి మనకి ప్రెసెంట్ పే నుంచి ఆర్డర్స్ అయితే ఏం రాలేదు, కానీ సిఎస్సి సైట్లో మాత్రమే మనం డీటెయిల్స్ని కన్ఫర్మ్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ ఉన్నటువంటి టీఏఎస్ ప్రివ్యూ దీని మీద మనం ప్రెస్ చేయాలి. ప్రెస్ చేయంగానే కనీసం ఎంప్లాయీకి సంబంధించినటువంటి బేసిక్ డీటెయిల్స్ ఇక్కడ మనకి డిస్ప్లే అవుతాయి ఫస్ట్. తర్వాత బేసిక్ డీటెయిల్స్ తర్వాత ఎడ్యుకేషన్ డీటెయిల్స్ డిస్ప్లే అవుతాయి. ఎడ్యుకేషన్ డీటెయిల్స్ తర్వాత థర్డ్ విండోలో ఉన్నటువంటి డీటెయిల్స్ మనకి అపాయింట్మెంట్ డీటెయిల్స్, అపాయింట్మెంట్ డీటెయిల్స్ తర్వాత ట్రాన్స్ఫర్ డీటెయిల్స్, ప్రొఫెషనల్ డీటెయిల్స్ ఇవన్నీ కూడా మనకి డిస్ప్లే అవుతాయి. ఇక్కడ మనకి కన్ఫామ్ అని చెప్పేసి ఆప్షన్ ఉంది. అయితే ఈ కన్ఫామ్ అనే ఆప్షన్ మనం ఇప్పుడే కన్ఫర్మ్ చేయకూడదు. ఇది కన్ఫర్మ్ చేయడానికి ముందు కన్సర్న్ ఎంప్లాయీ సిఎస్సి సైట్లో లాగిన్ అయ్యి దానిలో ఉన్నటువంటి ప్రతి విండోలో ఉన్నటువంటి డీటెయిల్స్ అన్నిటిని ఒకటికి రెండు సార్లు క్రాస్ చెక్ చేసుకొని కరెక్షన్స్ ఏమైనా ఉంటే ముందు ఎడిట్ ఆప్షన్ మీద ప్రెస్ చేసి కరెక్షన్ చేయాలనుకున్నటువంటి టైల్ని కరెక్షన్ చేసి దాన్ని సేవ్ చేసి నెక్స్ట్ టైల్ అలా 6 టైల్స్ కూడా చూసుకొని ఫైనల్గా డీటెయిల్స్ అన్నీ సేవ్ చేసిన తర్వాత మనకు అక్కడ ప్రివ్యూ అని చెప్పేసి ఒక బటన్ ఎనేబుల్ అవుతుంది. ఆ ప్రివ్యూ అనే ఆప్షన్ మీద ప్రెస్ చేసిన తర్వాత మన డేటా మొత్తం డిస్ప్లే అవుతుంది. అవి ఇంకొకసారి చెక్ చేసుకుని అప్పుడు మనం కన్ఫర్మ్ అనే ఆప్షన్ మీద ప్రెస్ చేస్తే టిస్లో ఉన్నటువంటి మన రిజిస్టర్ మొబైల్ నెంబర్కి ఒక ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీని ఎంటర్ చేసి మనం మన యొక్క డేటాని సిఎస్సి సైట్లో కన్ఫర్మ్ చేయాలి. అక్కడ కన్ఫర్మ్ చేసిన తర్వాత ఇక్కడ మనం లీప్ యాప్లో కన్ఫర్మ్ చేయడానికి ఆప్షన్ ఎనేబుల్ చేయడం జరుగుతుంది. అక్కడ డేటా అంతా కన్ఫర్మ్ అయిన తర్వాత మాత్రమే మనం లీప్ యాప్లో కన్ఫర్మ్ చేయాలి. అది కూడా మనకి పైనుంచి కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇస్తారు, లీప్ యాప్లో టీఏఎస్ ప్రివ్యూని కన్ఫర్మ్ చేయండి అని చెప్పేసి అప్పుడు మనం కన్ఫర్మ్ చేయాల్సి ఉంటుంది. సో లీప్ యాప్లో మనం ఇలా ఈ డేటాను మొత్తం అక్కడ ఎడిట్ చేసిన దాన్ని సేవ్ చేసింది కన్ఫర్మ్ చేసిన తర్వాత చెక్ చేసుకోవాలి. ఒకవేళ ముందుగానే లీప్ యాప్లో మనం చూసుకొని వీటిలో ఎక్కడైనా సరే మనం కరెక్షన్ చేయాలి అనుకున్నవి ఉంటే కనుక వాటిని నోట్ చేసుకొని సిఎస్సి సైట్లో మనం ఓపెన్ చేసి వాటిని ఎడిట్ చేసి ఫైనల్ కన్ఫర్మ్ అనేది చేయొచ్చు. ఇప్పుడు సిఎస్సి సైట్ని మనం ఈ డేటాని సబ్మిట్ చేయడం కోసము Mobile Browserలో ఎలా ఓపెన్ చేయాలో విషయం ఒకసారి చూద్దాం.